చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పూర్ణం అజ్ఞాతం వీడారు. నిన్నటి నుంచి కనిపించకుండా పోయిన పూర్ణం ఇవాళ పార్టీ కార్యాలయంలో ప్రత్యక్షమయ్యారు. తాను చికిత్స కోసం వెళ్తే ఇదే అదునుగా పార్టీని వీడుతున్నట్లు పుకార్లు లేపారని మీడియా ముందు చెప్పారు పూర్ణం. చంద్రబాబు అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితున్నాయి, వైసీపీని వదిలి టీడీపీలో చేరానని అన్నారు. పూతలపట్టు ఎమ్మెల్యేగా తన విజయం ఖాయమని అన్నారు. చిత్తూరు పార్టీ కార్యాలయంలోనే తన బీఫామ్ ఉందని, కుటుంబ సమేతంగా వెళ్లి బీఫామ్ తీసుకుంటానని చెప్పారు.
కావాలంటే రిపోర్ట్లు కూడా తెప్పించుకొని చూసుకోవచ్చు. అక్కడ కూడా ఏం జరిగిందంటే ఓన్లీ షుగర్ లెవెల్స్ మాత్రం పెరిగింది. పెరిగిన వెంటనే ఇక్కడున్న నాయకులందరూ వచ్చారు, నన్ను పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చారు, మాట్లాడారు. మాట్లాడిన తర్వాత బీఫామ్ కూడా వచ్చింది నా పేరు మీదుగా. ఆ బీఫామ్ తీసుకునే క్రమంలో నేను ఒక్కసారి అన్నా నాకు కొద్దిగా పనులున్నాయి, నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాను కాబట్టి ఆ పనులు చూసుకొని ఫ్యామిలీని నా బట్టల్ని అన్నీ సర్దుకొని ప్యాకప్ అయ్యి తిరుపతి నుండి పర్మనెంట్గా అరగొండకు నా స్వగ్రామం చేరుకొని అన్ని కార్యక్రమాలను చక్కబెట్టుకునే దిశలో నేను పొద్దునకొచ్చి బీఫామ్ తీసుకుంటానంటే దాన్ని నెగటివ్గా అందరూ చేసి వేరే ప్రలోభాలకు లొంగిపోయి ఇతను ఎస్కేప్ అయి వెళ్ళిపోయాడు, వాళ్ళు ఏదో చేసేశారు అనడం అవాస్తవం.
చిన్నెత్తున
ఎందుకంటే ప్రలోభాలకు లొంగే ప్రసక్తే లేదు. నాకు లైఫ్ ఇచ్చింది ఆ పార్టీ. ఎందుకంటే వితిన్ 3 డేస్లో నా జాతకం మారిపోయింది. చరిత్రలో ఎక్కడైనా జరిగిందో లేదో తెలియదు కానీ ఏ నేపథ్యంలో ఆ రోజు నాకు 1:30కు నేను సీఎం గారిని కలిస్తే 2 గంటలకు ఐవీఆర్ఎస్ పెట్టడం ఏంటి, మరుసటి రోజు నన్ను క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం ఏంటి? అలాంటి పరిస్థితుల్లో వచ్చిన నేను ఈ రోజు కూడా నేను నమ్ముతున్నాను. మళ్ళీ నిన్నటి నుంచి మళ్ళీ ఐవీఆర్ఎస్ పెట్టారు. నియోజకవర్గం మొత్తం మీద ఆ పార్టీ క్యాడర్, వైసీపీలో ఉన్న క్యాడర్ మొత్తం నా వెనకాల ఉందనే ఉద్దేశంతో ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నన్ను ఈ విధంగా క్యాడర్ అంతా అటుపక్క వెళ్ళిపోతే భారీ మెజార్టీ గెలిచే అవకాశం ఉందనే ఉద్దేశంతో కూడా నన్ను వ్యతిరేక విధానాలతో నన్ను ఈ విధంగా చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కూడా నేను నమ్ముతున్నాను, నా బీఫామ్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ చిత్తూరులోనే ఉంది. ఇప్పుడు సీఎం గారు వెంటనే నాయకులను పిలిపించి మాట్లాడాలనే ఉద్దేశంతో పిలిపించున్నారు. పిలిపిస్తారు, మాట్లాడతారు, నాకే ఫేవర్గా వస్తుంది. నేనే 100% ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తాను, భారీ మెజార్టీతో కూడా గెలుస్తాను.
సార్, కొంతమంది బెదిరింపులకు పాల్పడినారనేసి సోషల్ మీడియాలో అంతా వచ్చింది సార్, అది ఎంతవరకు వాస్తవం?
బెదిరింపులకైతే ప్రత్యేకంగా ప్రత్యక్షంగా నన్ను ఎవ్వరు బెదిరించడమో అవంతా అవాస్తవం, ఎవరు బెదిరించలేదు.
పార్టీ మారుతున్నారన్న వ్యాఖ్యలపై పూతలపట్టు టీడీపీ అభ్యర్థి పూర్ణం క్లారిటీ ఇచ్చారు. తాను ఏ పార్టీకి వెళ్లడం లేదన్నారు. పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ దామోదర్ అందిస్తారు.
జ్యోతి, పూతలపట్టు అభ్యర్థి టీడీపీ అభ్యర్థి పూర్ణం విషయంలో నిన్న సాయంత్రం నుంచి గందరగోళంగా కొనసాగుతుంది. నిన్న ఆయన ఆసుపత్రికి వెళ్ళి చెకప్ చేయించుకున్న సమయంలో అప్పట్లో కనిపించలేదంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వార్తలు రావడంతో నిన్న మధ్యాహ్నమే తాను అనారోగ్యం కేవలం రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసం వెళ్ళానని ఒక ప్రకటన విడుదల చేశాడు. అయితే నిన్న సాయంత్రం అయితే ఇతనికి బీఫామ్ అందరికీ అందజేసే సమయంలో ఇతనికి బీఫామ్ ఇవ్వలేదు పార్టీ కార్యాలయంలో. పార్టీ తర్వాత ఒక ప్రత్యేకంగా పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించి 6 మండలాలకు సంబంధించిన నేతలంతా ఒక హోటల్లో సమావేశమై పూర్ణం అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే రవితో పాటు మాజీ ఎమ్మెల్యే లలిత్ కుమార్ ఇద్దరిలో ఒకరిని అభ్యర్థిగా నిర్ణయించాలంటూ వీరు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఈ రోజు మాజీ ఎమ్మెల్యే లలిత కుమార్ తో పాటు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రవి అమరావతిలో సీఎం గారి వద్ద ఉన్నట్లు తెలుస్తుంది. సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారా అన్న విషయం మీద నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న పూర్ణం ఈ రోజు టీడీపీ ఆఫీస్కి వచ్చి నేరుగా వచ్చి తాను పోటీలో ఉన్నానని, తన మీద వచ్చిన ఆరోపణలు అవాస్తవం అంటూ ఎమ్మెల్సీ దొరబాబుకు వివరణ ఇచ్చుకున్నట్టు తెలుస్తుంది. అయితే గత ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చిన వారం వచ్చిన ముందు వరకు వైసీపీలో టికెట్ కోసం ప్రయత్నించిన పూర్ణం అక్కడ టికెట్ రాదని తెలుసుకుని ఇటువైపు వచ్చాడని తెలుస్తుంది. అయితే ఇతని వెనుక ఉన్న ఒక కార్పొరేట్ ఆసుపత్రి యజమానికి వైఎస్ఆర్సీపీ నుంచి ఏదో వైఎస్ఆర్సీపీతో సంబంధాలు ఉన్నాయంటూ ఒక ప్రచారం జరగడంతో టీడీపీలోనే జిల్లా అగ్రనాయకులు ఈ విషయం మీద ఆందోళన చెంది ఇతన్ని బరిలో ఉంచాలా లేకపోతే మరో వ్యక్తికి అవకాశం ఇవ్వాలన్న విషయం మీద పార్టీ అగ్రనాయకత్వానికి సమాచారం పంపడంతో ఈ విషయంలో సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే ఖచ్చితంగా పూర్ణం ఉంటాడా లేకపోతే లలిత కుమార రవి అన్న విషయం మీద ఈ రోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో సమాచారం అందే అవకాశం ఉంది. మొత్తం మీద పూతలపట్టు నియోజకవర్గంలోనే టీడీపీలోనే గ్రూప్ రాజకీయ వల్లనే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని కార్యకర్తలు అనుకుంటున్నారు. ముఖ్యంగా 5 మండలాల్లో సంబంధించిన నాయకులు ఇతన్ని వ్యతిరేకిస్తుండగా కేవలం తవనంపల్లికి చెందిన ఓ ముఖ్య నాయకుడు మాత్రమే ఇతనికి మద్దతు ఇచ్చాడని, ఈ నేపథ్యంలో జిల్లాలోని కొంతమంది నాయకులు కూడా ఇతనికి మద్దతు ఇవ్వడంతో ఇతనికి టికెట్ వచ్చిందని అంటున్నారు. అయితే ఆ జిల్లా ముఖ్య నాయకులు చెప్తున్న సమాచారం తవణంపల్లి మండలంలో మాత్రం టీడీపీ ఆధిక్యత, టీడీపీ గత ఎన్నికల్లో 4000 ఓట్ల లోటు ఉండడంతో ఆ మండలం నుంచి అభ్యర్థిని ఎంపిక చేయడం వల్ల పార్టీ పరిస్థితి మెరుగయ్యే అవకాశం ఉందనే భావనతోనే ఇతనికి అవకాశం కల్పించామని చెప్తున్నారు. మొత్తం మీద టీడీపీలో ఉన్న లుకలుకల వల్లనే ఈ విధమైన సస్పెన్స్ డ్రామా కొనసాగుతుందని చెప్పక తప్పదు. జ్యోతి.
Thank you Damodar.